Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరియు ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎందరో ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క ఛానల్ మెసేజ్ చేరుతుంది కాబట్టి తప్పకుండా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి కేఆర్ గైడెన్స్లో మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు మెంటర్షిప్ గ్రూప్లో చేరవచ్చు. మీరు మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి పర్సనల్గా గైడెన్స్ ఇచ్చి మీ పిల్లలకు ఒక మెరుగైన ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీటు వచ్చే వరకు కూడా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు ఒక గుడ్ న్యూస్తో మీ ముందు రావడం జరుగుతుంది. అదేంటంటే ఆల్రెడీ ఎంసెట్ ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ 2కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ కూడా ఇచ్చున్నాం. మరి దాదాపు ఈరోజు నైట్ కానీ లేదా రేపు కానీ ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించిన అలాట్మెంట్స్ రాబోతున్నాయి. ఆల్రెడీ కేఆర్ గైడెన్స్లో ఉన్న మెజారిటీ విద్యార్థులకు ఇప్పటికే టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ అలాట్ అయ్యాయి. సెకండ్ ఫేజ్లో కూడా ఇంకా మెరుగైన సీట్లు రావాలని కోరుకోవడం జరుగుతుంది. ఏపీ ఎంసెట్ రిజల్ట్స్ కూడా ఈరోజు సెకండ్ ఫేజ్ రిలీజ్ అయ్యాయి. దాంట్లో కూడా చాలామంది కేఆర్ గైడెన్స్ విద్యార్థులు అద్భుతమైన కాలేజీలో బ్రాంచులు సాధించారు. అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఎంసెట్ ఫేజ్ 2కి సంబంధించి దాదాపు రేపు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వస్తే ఈరోజు అర్ధరాత్రి కూడా వచ్చే అవకాశం ఉంది. మరి మనకు ఈరోజు అప్డేట్ ఏంటంటే, జనరల్గా ఇంతకుముందు ఎంసెట్ ఫేజ్ 2 అలాట్మెంట్స్ అయిన తర్వాత ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి తప్పనిసరిగా ఫిజికల్ రిపోర్టు చేయాలి, కాలేజీకి వెళ్ళి టీసీ సమర్పించాలనే నిబంధన ఉండేది. మరి చాలామంది ఇటు సీశాబ్ అడ్మిషన్ కోసం చూసేవాళ్ళు కానీ, లేదా బి కేటగిరీ అడ్మిషన్స్ కోసం చూసేవాళ్ళు కానీ, లేదా ఎంసెట్లో మరొక రౌండ్కు వెళ్ళి మెరుగైన కాలేజీ కోసం చూసే ఆస్పిరెంట్స్ కానీ మరి ఈ విషయంలో కొంత టెన్షన్ పడడం జరిగింది. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కేఆర్ గైడెన్స్ కూడా వీడియోల ద్వారా కానీ మరియు పర్సనల్గా కూడా మన కేఆర్ గైడెన్స్ తరఫున గౌరవ విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి నిజంగా ఇది చాలా సంతోషకరం. ఈరోజు వారు స్పందించి ఒక సవరణ తీసుకురావడం జరిగింది. అదేంటంటే ఎంసెట్ ఫైనల్ ఫేజ్ అయిపోయేంత వరకు కూడా ఏ విద్యార్థి కాలేజీకి వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఎంతోమందికి ఊరటనిచ్చే నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకున్నందుకు తెలంగాణ రాష్ట్ర టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి, ఎంసెట్ కన్వీనర్ గారికి, పిల్లల పేరెంట్స్ తరపున, కేఆర్ గైడెన్స్ తరపున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే ఒకసారి ఫిజికల్ రిపోర్టు సబ్మిట్ చేసి టీసీ సబ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ వారు ఒకవేళ సీశాబ్కి వెళ్ళాలనుకున్నా లేదా బీ కేటగిరీకి వెళ్ళాలనుకున్నా టీసీ ఇవ్వడం కొంత కష్టమవుతుంది. మరి చాలా వరకు వేరే మంచి అవకాశాలను వెతుక్కోవాలని కూడా విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ చూస్తున్నారు. మరి టీసీ సబ్మిట్ చేయకుండా మరి ఎలా కౌన్సిలింగ్ వెళ్ళాలి, ఇన్ని రోజులు వాళ్ళు మదనపడడం జరిగింది. వాటన్నిటికీ ఫైనల్ ఫేజ్ వరంతా కూడా ఎవరు ఫిజికల్ రిపోర్ట్ కాలేజీ వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు. దీనిపై గౌరవ సెక్రటరీ శ్రీ దేవసేన మేడం గారు కూడా ఎంతోమంది ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది చాలామంది ఎంసెట్ ఆస్పిరెంట్స్ కానీ, బీ కేటగిరీ ఆస్పిరెంట్స్ కానీ, సీశాబ్ ఆస్పిరెంట్స్ కానీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఎంసెట్ చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎంసెట్ ఫేజ్ 1లో మీకు అలాట్ అయినా, ఫేజ్ 2లో మీకు సీటు మారినా, లేదా అదే సీటు అలాగే ఉన్నా, లేదా మీ యొక్క బ్రాంచ్ కూడా చేంజ్ అయినా అందరూ కూడా ఎవరూ డైరెక్ట్గా ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. మరి రేపు ఎంసెట్ ఫేజ్ 2 అలాట్మెంట్ కాగానే మీరు ఫేజ్ 1లో ఎలాగైతే అలాట్ చేశారో అదే రకంగా ఆన్లైన్లో మాత్రం సెల్ఫ్ రిపోర్టు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. మరి ఒకవేళ ఒక కాలేజీ చేంజ్ అయిన వాళ్ళు మీరు ఆల్రెడీ ఫీజు చెల్లించున్నారు, అదే ఫీజు మీకు ఏదైతే అలాట్ అయిందో కొత్తగా ఆ కాలేజీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు ఈ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి డిఫరెన్స్ అమౌంట్ మాత్రం అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ జాయిన్ అయిన కాలేజీలో 1,50,000 ఉంది, మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన కాలేజీలో 1,30,000 ఉంది. ఈ 20,000 మనం ఎక్కువ కట్టాం కదా, మరి ఎట్లా అంటే ఆ 20,000 మీకు రీఫండ్ బ్యాలెన్స్ అమౌంట్గా మీకు అలాట్మెంట్ ఆర్డర్లోనే చూపించబడుతుంది. మరి ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ దాంట్లో మనం 1,10,000 కట్టాం, కొత్తగా సీటు 1,40,000కు వచ్చింది. మరి 30,000 అడిషనల్గా కట్టాలని చెప్పేసి మీకు అలాట్మెంట్ ఆర్డర్లో క్లియర్గా చూపెడుతుంది. అంటే మీరు కట్టిన అమౌంట్ పోను, ఒకవేళ అమౌంట్ ఎక్కువ ఉంటే మీరు అడిషనల్గా కట్టాలి, లేదా అమౌంట్ మీరు ఆల్రెడీ ఎక్కువ కట్టుంటే మీకు రిటర్న్ వస్తుంది. ఈ అమౌంట్ విషయంలో ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ తప్పనిసరిగా మేము ఆల్రెడీ ఫిజికల్ రిపోర్ట్ అవసరం లేదు కదా అని చెప్పేసి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. మీ యొక్క సీటు పదిలంగా ఉండాలంటే మీకు సెకండ్ ఫేజ్లో అలాట్ అయిన సీటు కూడా ఖచ్చితంగా మీరు ఉండాలంటే కంపల్సరీ మరొకసారి ఆన్లైన్ రిపోర్టు, సెల్ఫ్ రిపోర్టు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయం ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ అందరూ గుర్తించాలని తెలియజేస్తూ, మరి కేఆర్ గైడెన్స్ చేసిన చిన్న ప్రయత్నం వల్ల చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు ఈరోజు బెనిఫిట్ జరిగింది. మొదటి నుంచి డే 1 నుంచి కూడా కేఆర్ గైడెన్స్ డేట్ ఎక్స్చేంజ్ కోసం కూడా మీకు వీడియోస్ ద్వారా <clears throat> మనం చెప్పడం జరిగింది. చాలామంది ఆస్పిరెంట్స్ పేరెంట్స్ యొక్క టెన్షన్ దృష్టిలో పెట్టుకుని మనం కొంత మన ప్రయత్నం చేద్దామని చెప్పి మనం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అది సఫలమైంది. ఇది ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అవుతుంది. కాబట్టి ఏ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ కూడా పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫైనల్ ఫేజ్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు మరొకసారి వెబ్ ఆప్షన్లో పాల్గొనవచ్చు. సెకండ్ ఫేజ్లో నచ్చకపోతే థర్డ్ ఫేజ్ కూడా వెళ్ళవచ్చు. అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాతే మీరు కాలేజీకి వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. అప్పటి వరకు మాత్రం జస్ట్ సెల్ఫ్ రిపోర్ట్ చేస్తే సరిపోతుందనే విషయం తెలియజేస్తూ, మరి ఏపీ ఎంసెట్లో సాధించిన విద్యార్థులు కూడా ఆల్రెడీ నేను దాదాపు ఇది సెకండ్ ఫేజ్ ఫైనల్ ఫేజ్ అనుకోవచ్చు ఏపీలో. మరి వచ్చిన వాళ్ళు కూడా డైరెక్ట్గా మీరు ఫిజికల్ రిపోర్ట్ చేయండి ఏపీ ఎంసెట్ వాళ్ళు. దాని గురించి ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో ఫిజికల్ రిపోర్ట్ చేసి ఉన్నారు కాబట్టి మళ్ళీ సెకండ్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు కూడా ఫిజికల్ రిపోర్ట్ చేసి మీ యొక్క సీట్ను భద్రపరచుకోవాలని కోరుతూ, ఏది ఏమైనా రాబోయే రోజుల్లో మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ మీ ముందుకు KR guidance వస్తుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.